హాయ్ అండి అందరికీ. మీరు ఎప్పుడైనా పొటాటో చిప్స్ చూసారు, అరటికాయ చిప్స్ చూసారు, ఎప్పుడైనా మ్యాంగో చిప్స్ అయితే చూసారా? ఇవి ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తాను, ఒకసారి చెక్ చూడండి ఎలా చేయాలో. ముందుగా ఒక ఎనిమిది మామిడికాయలు అయితే తీసుకొచ్చాను. తీసుకు బాగా కడిగేసుకొని పైన తొక్క తీసి పెట్టేసుకున్నాను. చిప్స్ కాబట్టి నేను పీల్ చేశాను వాటిని. చూడండి, ఇలా సన్నగా పీల్ చేసుకుంటే, ఎందుకంటే మనకి తొందరగా ఆరడానికి టైం ఎక్కువ ప్రాసెస్ ఉండదు అన్నట్టు, చాలా తక్కువ టైంలో ఆరిపోతాయి మనకి. కావాలంటే ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. దీంట్లో మనం ఉప్పు, కారం, మీకు స్వీట్నెస్ కావాలంటే బెల్లం కూడా యాడ్ చేసుకొని బాగా అన్ని ముక్కలకు పట్టేలా బాగా కలుపుకొని వీటిని ఎండలో పెట్టేసుకోవాలి. చిప్స్ కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్లో ఎండిపోతాయి. ముక్కలు అయితే టూ డేస్లో ఎండుతాయండి. ఇవి దేనికి యూజ్ అవుతాయంటే మనకు ఫీవర్ వచ్చినప్పుడు కానీ జర్నీలో ఇలా తినడానికి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇవన్నీ ఇట్లా ఎండబెట్టేసుకున్నాను. నేను కట్ చేసిన పిక్కలు కూడా ఉంటాయి కదా, అంటే మనం పీల్ తీసుకున్నాక ఉండే పిక్కల్ని అవి కూడా ఎండలో పెట్టుకున్నాను. ఇవి దీనివల్ల యూజ్ ఏంటంటే మనం పప్పులో వేసుకున్న, రసం పెట్టుకున్న బాగుంటుంది టేస్ట్. ఫోర్ అవర్స్లో ముక్కలకైతే ఎండిపోయాయి. ఇలా తుంచితే మంచిగా ఇరిగిపోయాయి, చాలా క్రిస్పీ అయిపోయాయి. మా పిల్లలైతే ఆల్మోస్ట్ సగం కథం చేసేసారు. మీరు దీన్ని ఆమ్చూర్ పౌడర్ చేసుకోవచ్చు, పప్పులో వేసుకోవచ్చు, ఇలాగే తినేయచ్చు, దేనికైనా బాగుంటుంది. ఇలా ఎయిర్ కంటెంట్ బాక్స్లో వేసి పెట్టేసుకోండి. వన్ ఇయర్ వరకు అయితే స్టోరేజ్ ఉంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి. ఓకేనండి, అందరికీ బాయ్.